Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు ఎనభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాము. నేను వారిని పోషించుదును. ఈరోజు దేవుడు మిమ్మల్ని పోషిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన తోడుగా ఉంటే మనకు లేమి అనేది ఉండదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని చెప్పి దావీదు కీర్తనకారుడు రాస్తున్నాడు. ఆయన కాపరిగా ఉంటే మన యొక్క జీవితంలో కొదువ అనేది ఉండదు. ఆయనే మనల్ని పోషించే దేవుడు. నీతిమంతులను ఆయన ఆకలి గొననీయడు, తృప్తిపరిచే దేవుడు. శ్రేష్టమైన ఆహారం ఇచ్చి మనల్ని పోషించే దేవుడు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి ఆహారంగా మార్చి తృప్తిగా అనుగ్రహించిన దేవుడు మన యొక్క జీవితంలో కూడా శ్రేష్టమైన కార్యాల ద్వారా మనకున్న లోటులన్నీ తీర్చి మనల్ని పో పోషించే దేవుడు. ఏలియాకు కాకుల ద్వారా ఆహారాన్ని పంపి పోషించిన దేవుడు మన యొక్క జీవితంలో కూడా ఏది లోటు లేకుండా సమృద్ధైన మేలులతో నింపి మనల్ని పోషించే దేవుడు. కనుక ఈరోజు ఏ లోటుతో ఉన్నారో, ఏ కొరతతో ఉన్నారో ఆ పరిస్థితుల్లో ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. అతి శ్రేష్టమైన కార్యాలు చేసే దేవుడు. ఆయనకు కృప మన మీద ఉంటే చాలు, మన జీవితంలో లోటు అనేది ఉండదు. నీటిని మధురమైన ద్రాక్షారసంగా మార్చిన దేవుడు మన దేవుడు. చేదు లాంటి మీ జీవితాన్ని మధురమైన జీవితంగా చేసే దేవుడు. ఆయన మీద విశ్వాసం, నమ్మకం ఉంచితే చాలు. ఆ విశ్వాసం, నమ్మకాన్ని బట్టి మన జీవితంలో శ్రేష్టమైన కార్యాలు చేసేవారుగా ఆయన ఉన్నాడు గనుక ఉదయకాల సమయంలో ఎటువంటి లోటులతో ఉన్నారో ఆయన ఆశ్రయించి ఆయన ద్వారా కలిగే మేలులు, ఆశ్చ ఆశ్చర్యమైన ఆ కార్యాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి సమస్తమైన కార్యాలు మీ ఎడల దేవుడు విస్తరింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో సమస్తాన్ని అనుగ్రహించే దేవుడవు నీవే. ఈరోజు మమ్మల్ని పోషిస్తానని చెప్పి వాగ్దానం చేసిన దేవుడవు. అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలకు దేవా దేవదూతల ఆహారాన్నిచ్చి పోషించిన దేవుడవు. మా జీవితాల్లో కూడా శ్రేష్టమైన ఆహారాన్నిచ్చి పోషించే దేవుడవు. ఉదయకాల సమయంలో ఎవరి జీవితాల్లో అయితే దేవా లోటులున్నావో, కొదువ ఉందో వారి జీవితాల్లో ఆ లోటులన్నీ కొదువులన్నీ తీసివేసి దేవా శ్రేష్టమైన వాటితో వారిని పోషించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.